ఆపలేవు, ఆపలేవు నిర్బంధాలు ప్రజా ఉద్యమాలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం కరేడు భూములను. కార్పొరేట్ల పరం కాకుండా కరేడు భూములను. కార్పొరేట్ పరం కాకుండా కరేడు భూములను.
Go back, go back, Indosol company. Go back, go back, Indosol company. Go back, go back, Indosol company. Save Karedu. Save Karedu.
Arrest అయిన రామకృష్ణాపురం గిరిజన సోదరీమణులు ఈరోజు విడుదలైన సందర్భంగా వారికి ముందుగా ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా మహిళా సంఘాల నాయకులు రమాదేవి గారు, పద్మ గారు, కల్పన గారు వాళ్ళకి ముందుగా పూలమాల వేసి అభినందిస్తారు.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. కరేడు రైతుల పోరాటం, కరేడు రైతుల పోరాటం.
Go back, go back, go back Indosol. Go back, go back, go back Indosol. Go back, go back. కాపాడుకుంటాం కరేడు భూములను, కాపాడుకుంటాం కరేడు భూములను.
సోదరులారా, ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ సొంత సమస్య మీద వెళ్ళలేదు. కార్పొరేట్ వ్యతిరేక పోరాటంలో పోరాడినటువంటి వీర వనితలుగా ఈరోజు మనం వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. మేము మొన్ననే cpm బృందం వీళ్ళని కలిసి చెప్పాం, మీరు ఒంటరిగా లేరు, మీకు ఇక్కడ ప్రజా ఉద్యమాలన్నీ మీకు మద్దతుగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కారణం ఏం చెప్పినా ఇది అక్రమ కేసు. ఉద్యమాలు జరిగినటువంటి అన్ని ప్రాంతాల్లోనూ అన్ని సందర్భాల్లోనూ ప్రభుత్వం భయపెట్టి ఉద్యమాన్ని వెనక్కి నెట్టాలి అనేటువంటి కుట్రలో భాగం. అది ఎప్పటికీ జరగలేదు, జరగదు. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ ఏమిటంటే కరేడు భూ పోరాటంలో అక్కడ కార్పొరేట్ వ్యతిరేక ఇండోసోల్ కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వాళ్ళు జైలుకి వెళ్ళారనేటువంటిది ఈరోజు చర్చ జరుగుతుంది. అందుకని కరేడులో జరుగుతున్నటువంటి పోరాటానికి cpm సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది. అక్కడ కేవలం భూములుగా తీసుకోవడం, అక్కడ ఉలవపాడు కరేడు అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి ప్రాంతం, దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఉంది. దాన్ని మొత్తాన్ని దెబ్బతీయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా మనం నిలబడి పోరాడాలి, కార్పొరేట్ శక్తులను తరిమి కొట్టాలి. దానికి cpm మద్దతు ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.